ఈరోజు పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి 69వ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు మన గొల్లవానితిప్ప గ్రామంలో మరి జనసేన చిరంజీవి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా కలిసి మరి ఇక్కడ ఈ కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పశ్చిమ గోదావరి జిల్లా మెగాస్టార్ చిరంజీవి గారు యువత ఉండపల్లి రమేష్ నాయుడు గారు, చల్లా రాము గారు, ఎంపీటీసీ రాంబాబు గారు, జనసేన కార్యకర్తలు, అభిమానులు సమక్షంలో ఈ రోజున గొల్లవానితిప్ప గాంధీ సెంటర్లో మరి మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. మరి చిరంజీవి గారు సినిమాలకే కాకుండా పేద ప్రజలకు మరి ఆయన బ్లడ్ బ్యాంక్ పెట్టి హైదరాబాద్లో ఉన్న నిరుపేదలకు రక్తదానం చేస్తూ మరి మదర్ తెరిసా గారిని ఆదర్శంగా తీసుకుని వారు సేవా కార్యక్రమాలు చేస్తూ మరి భారతదేశంలోనే అత్యున్నతమైన వ్యక్తిగా ఆయన ఎంపిక కాబడడం, మరి ప్రజల గుండెల్లో ఆయన మరి చిరస్థాయిగా ఆయన యొక్క స్థానాన్ని పదిలపరుచుకోవడం అందరూ ఆనందించవలసిన విషయమని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అలాగే గొల్లవానితిప్ప గ్రామ జనసేన మెగాస్టార్ చిరంజీవి కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
మెగాస్టార్ మరి రాష్ట్రంలోనే తెలుగు ప్రజలకే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అభిమాన కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన జన్మదినోత్సవం ఈరోజు సందర్భంగా మన గొల్లవానితిప్ప గ్రామంలో జనసేన నాయకులు పోకల కిషోర్ గారు, అదేవిధంగా జనసేన ఎంపీటీసీ రాంబాబు గారు, మన గుద్దటి త్రిమూర్తి గారి ఆధ్వర్యంలో చిట్టి గారు, అదేవిధంగా మన విజయరాజు గారు, ఇంతమంది జనసేన అదే మెగా అందరి అభిమానుల సమక్షంలో మరి చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరగడం చాలా అభినందనీయం. మెగాస్టార్ చిరంజీవి గారు అంటే చిరంజీవి గారు ముందు, చిరంజీవి గారు తర్వాత అనేటి చలనచిత్ర పరిశ్రమలో నటనకే కాకుండా మరి సేవా కార్యక్రమాలకు కూడా అందరికీ ఆదర్శంగా నిలిచిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అంతకు ముందు వరకు అభిమానులు అంటే బ్యానర్లు కట్టడం, టిక్కెట్లు తీసుకోవడం తప్ప చిరంజీవి గారు వచ్చాక అభిమానుల్ని ఒక సేవా కార్యక్రమంలో నడిపించిన వ్యక్తి చిరంజీవి గారు. మరి ఆయన మెగాస్టార్గానే కాకుండా I bank, blood bank, అదేవిధంగా ఆక్సిజన్ బ్యాంక్ పెట్టి ఎంతోమంది నిస్సహాయులకు సహాయ సహకారాలు అందించిన వ్యక్తి. ఆనాడు కరోనాలో మరి రాష్ట్ర వ్యాప్తంగా కర్ణాటకలో కూడా ఆక్సిజన్ బ్యాంకులు పెట్టి ప్రాణవాయువుని అందించిన వ్యక్తి చిరంజీవి గారు. అటువంటి మహాన్ వ్యక్తి అభిమానులుగా మేమందరం కూడా ప్రతి రోజు ప్రతి పుట్టినరోజు నాడు కూడా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఎక్కడ బ్లడ్ అవసరం వచ్చినా సరే ముందు చిరంజీవి గారు అభిమానులు ఎక్కడున్నారు అనే విధంగా మరి మెగా అభిమానులు ఇవాళ సేవా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అందులో భాగంగా మరి గొల్లవానితిప్ప గ్రామంలో చిరంజీవి గారికి ఏనాటి నుంచో కూడా ఇదో గతంలో కూడా పుట్టినరోజు వేడుకలకు వచ్చాను. మరి ఇవాళ ఇంత ఘనంగా చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమం జరిగినటువంటి పోకల కిషోర్ గారు చాలా, అదేవిధంగా రాంబాబు గారు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. చిట్టి గారు అందరూ కూడా.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా గొల్లవానితిప్ప గ్రామంలో మరి పోకల కిషోర్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ కేక్ కట్ చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా మరి రాష్ట్ర చిరంజీవి ఉపాధ్యక్షులు ఉండపల్లి రమేష్ నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ లీగల్ సెల్ కార్యదర్శి కూడా ఆయన, మరి అలాగే ఇక్కడ ఇంకొక పెద్ద మనిషి మనకు గుద్దటి త్రిమూర్తులు గారు, అలాగే ఎంపీటీసీ రాంబాబు గారు, అలాగే చిట్టి గారు, ఇక్కడికి విచ్చేసిన మరి చిరంజీవి గారి అభిమానులందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. జై చిరంజీవి.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా గొల్లవానితిప్పలోకి వచ్చినటువంటి ఉండపల్లి రమేష్ నాయుడు గారు, అలాగే చల్లా రాము గారు, రాంబాబు గారు, కొప్పినేడి బాబీ గారు, అలాగే గోపి గారు, ఆశా అనిల్ గారు, వీళ్ళందరికీ కూడా ముందు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గొల్లవానితిప్ప గ్రామ జనసేన అలాగే చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు బర్త్డే పురస్కరించుకుని వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. చిరంజీవి గారు అంటే అసలు సహాయానికి ఒక నిలువెత్తు నిదర్శనం. ఈరోజు మనందరం కూడా ఏదైనా సేవా కార్యక్రమం చేస్తున్నామంటే దానికి ఆదర్శం మన చిరంజీవి గారు. ఆయన ఎన్నో రకాల సేవలు చేసి ఒక బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, I bank కానివ్వండి, అలాగే యువతకి మంచిగా ఎలా ఉండాలి, మనం ఎలా సాయం చేయాలి, పిల్లలు ఎలా చదువుకోవాలి అనే విషయాల పట్ల చాలా వీడియోలు చేసి చాలా అవగాహన తెచ్చి ఆయన ఎన్నో రకమైన సేవా కార్యక్రమాలు తెచ్చుకుని ఇవాళ ఆయన పద్మశ్రీ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవిగా ఆయన పేరు తెచ్చుకున్నారు. అలాంటి మెగాస్టార్ గారి బర్త్డేని పురస్కరించుకుని ఈరోజు మా గొల్లవానితిప్ప గ్రామంలో చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా గొల్లవానితిప్ప జన సైనికులకి అలాగే చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరగాలని, చిరంజీవి గారు 100 ఏళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఈరోజు మా గొల్లవానితిప్ప గ్రామానికి విచ్చేసిన చిరంజీవి గారు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడానికి విచ్చేసిన భీమవరం విచ్చేసిన మన ఉండపల్లి రమేష్ నాయుడు గారికి, చల్ల రాము గారికి, అలాగే కొప్పినేడి బాబీ గారికి, గోపి గారికి, మన రాంబాబు గారికి, యాసానిల్ గారికి, అలాగే మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన జనసేన పార్టీ అలాగే మెగా అభిమానులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణ, అటు కర్ణాటక అన్ని స్టేట్లో కూడా చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, యువత బ్లడ్ ఇవ్వడం అనేది ఫస్ట్ స్థాపించింది చిరంజీవి గారు. చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత ప్రతి యువత కూడా ముందుకు వచ్చి వారు బ్లడ్ డొనేట్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా నేత్రదానం తీసుకొచ్చింది కూడా మన వరకు తెలిసిన వరకు ఏమంటే చిరంజీవి గారు ఒక సామాజిక స్పృహతో ముందుకు వచ్చి యువతని బలోపేతం చేసే విధంగా, యువత చెడుదారి వెళ్లకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి గారు. అటువంటి ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నాం మా గ్రామం గొల్లవానితిప్ప గ్రామం తరపున.